హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మా గార్డెన్ సీక్రెట్ అయితే మీకు చెప్పబోతున్నాను నేను. ఏంటబ్బా గార్డెన్ సీక్రెట్ అంటున్నారా? గార్డెన్ సీక్రెట్ అంటే సాయిల్ అండి. అసలు మనం మనకి మొక్క ప్రతి మొక్క ఎంత సైజు కుండీలో పెట్టినా కూడా మంచిగా పెరగాలి అంటే మనకి కావాల్సిందల్లా ఫస్ట్ ఎయిడ్, దానికి ఫస్ట్ ట్రీట్మెంట్ సాయిల్. సాయిల్ తర్వాతే మళ్ళీ మిగతా మనం ఇచ్చే పోషకాలు అవ్వచ్చు, స్ప్రేలు అవ్వచ్చు, ఏదైనా కూడాను ఫస్ట్ మనం దానికి ఇవ్వాల్సిన పునాది అంటే మట్టి. మన ఇల్లు కట్టుకోవడానికి పునాది, ఇల్లుకి పునాది ఎంత ముఖ్యమో మొక్కకి soil mix కూడా అంతే ముఖ్యం అండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం నిజము. మీరు ఇచ్చే సాయిల్ మిక్స్ని బట్టి కూడా మొక్క ఆధారపడి ఉంటుంది చక్కగాను. మొక్క పెరుగుదల, దానికి దానికి వచ్చే ఫ్రూటింగ్, అలాగే దానికి వచ్చే పూత కాత అంతా కూడా ఎదుగుదల అంతా కూడా ఆధారపడి ఎక్కువగా ఆధారపడేది సాయిల్. ఆ సాయిల్లో బలం తగ్గినప్పుడల్లా మనం మనం లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం, స్ప్రేలు చేస్తుంటాం, అది వేరే విషయం. అయితే ఇంటికి పునాది ఇంటికి పునాది ఎలాగో అలాగే మొక్కకి సాయిల్ మిక్సింగ్ అలాగనమాట. అదైతే మేము ఎప్పుడు చాలా సింపుల్గా చేసుకుంటామండి, ఎక్కువ అసలు ఖర్చు పెట్టను. స్టార్టింగ్లో తెలియక ఏంటంటో అన్నీ ఆన్లైన్లో తెప్పించి అన్నీ వాడాను, కానీ నేనైతే మాత్రం ఇప్పుడు మంచిగా నేను మంచి కంపోస్ట్ తయారు చేసుకుంటూ నేనైతే హ్యాపీగా చేసుకుంటున్నాము. ఆవు గత్తం దొరికితే ఆవు గత్తం తెస్తాము, లేదనేసి అంటే మనకు ఇచ్చిన కంపోస్ట్ నేను వేసుకుంటాను అనమాట. ఎందుకు ఆ కంపోస్ట్ ఎలా తయారు చేసుకుంటున్నారు ఏంటనేసి అంటే ఇంతకుముందు వీడియోలు చూశారు నేను. ఆ కంపోస్ట్ కూడా ప్రత్యేకంగా ఒక డ్రమ్ ఒకటి తయారు చేసుకున్నాను నేను. అయితే చూపి చూపిస్తూ మాట్లాడదాం రండి ఒకసారి. అలా మా కంపోస్ట్ బిన్ ఎప్పుడు ఇక్కడ ఉంటుంది కదండి, కంపోస్ట్ బిన్ ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మాకు పై ఇక్కడ సోలార్ ఉంది, సోలార్ కింద దానికి నీడ కోసం అనమాట. కొంచెం నీడ ఉంటే మంచిదనమాట కంపోస్ట్ డ్రమ్కి. అమ్మ మీరు కంపోస్ట్ ఎలా చేసుకుంటున్నారు, ఆ కంపోస్ట్ ఒకసారి చెప్పడం చాలాసార్లు అడిగారు. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో ఉంటుందమ్మా అన్న మళ్ళీ చేయండి అని అడుగుతున్నాను అనమాట సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం. అందుకు వాళ్ళ కోసం మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. ఇది మా డ్రమ్ అండి, మా మా కంపోస్ట్ డ్రమ్ము. దీనికైతే ఇలా హోల్స్ పెట్టుకున్నాం చక్కగాను. చుట్టూరు దీనికి ఇలా హోల్స్ పెట్టుకొని కింద ఒక గిన్నె పెట్టాము. ఎందుకు పెట్టామంటే దానికి లిక్విడ్ వస్తుంది కదండి, వర్మి వాష్, దానికోసం. అలాగే దీనికి వేసుకుని పైన ఒక మూత ఒకటి తయారు చేసుకున్నాము. దీనిలో ఎప్పటికప్పుడు కూడా ఇందులో ఎండాకులే కావచ్చు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కావచ్చు, అన్నీ కూడా ఇందులో వేసేస్తాం అనమాట. ఇందులో వేసేసి చక్కగా ఏం చేస్తాము, అది వేయడం అంటే ఎలా వేస్తామో చెప్తాను రండి. ఫస్ట్ ఇది రెడీ చేసుకున్నాం కదా డ్రమ్మును అయితే మాత్రం మంచిగా ఇలాగ హోల్స్ పెట్టి కింద హోల్ పెట్టి అంతా రెడీ చేసుకున్నాం కదా. ఫస్ట్ కొంచెం ఇంతవరకు మట్టి పోసామండి, ఇంతవరకు అంటే ఒక అంగుళం మట్టి పోసి దీని నిండా చెత్త నింపుకుంటూ వచ్చాము. కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, గార్డెన్ తుడిసిన చెత్త అవ్వచ్చు, అంతా వేస్తాం. మళ్ళీ కొంచెం ఒక అంగుళం మళ్ళీ ఒక మట్టి వేస్తాం, మళ్ళీ చెత్త పోస్తాం, మళ్ళీ కొంచెం మట్టి, అలా అలా మనం నింపుకుంటూ వస్తుంటాం. అదేమవుతుందంటే అది కంపోస్ట్ అవుతూ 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 కింద దిగుతూ ఉంటుంది, మనం పైన వేస్తుంటాం, కింద దిగుతూ ఉంటాం, పైన వేస్తుంటాం. ఆ క్రమంలో మట్టి వేసిన ప్రతిసారి కూడా పుల్ల మజ్జిగ కానీ, తర్వాత లేదనేసి అంటే చక్కగా ఇది మన ఓడబ్ల్యూడిసి కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ చిలకరిస్తూ ఉండాలన్నమాట, కొంచెం మాయిశ్చర్ అందించడానికి. అలా నేను కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాను. అయితే ఇంతకు ఆ కంపోస్ట్ ఎలాగుంది ఏంటి, దాన్ని ఎలా తీస్తాం బయటకు అనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇంత పెద్ద డ్రమ్ముని పైనుంచి తీయడానికి పైన కొత్త చెత్త ఉంటుంది, అది కంపోస్ట్ మారలేదు, కింద రెడీగా కంపోస్ట్ తయారైపోతుంది. అది కింద ఎలా తీసుకుంటాం అనేది మీకు ఇప్పుడు తీసి నేను చూపిస్తాను. దీనికి డోర్ కూడా పెట్టుకున్నాం. ఈ పైనుంచి తీసేదంతానేమో వేసేది సేవింగ్ వేస్తుంటాము, ఆ కింద తీసేదంతా దానికి విత్డ్రా అనమాట, మన బ్యాంక్ లాగా అనమాట. చాలా సరదాగా, అంటే చిన్న సరదా కోసం అలా చెప్తున్నాను నేను. అయితే ఆ విధంగా మేము చేసుకుంటాము. అలాగే ఈ కంపోస్ట్ ఎలా తయారైంది, ఎలా ఉంది, ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. నల్ల బంగారం అండి, అసలు దాని పేరేంటి తెలుసండి, మనం చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్టు నల్ల బంగారం, బంగారంతో సమానమే, అంత మంచిదనమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసలు ఎటువంటి కల్తీలు లేకుండా, ఎటువంటి చెత్త చెదారం అడ్డమైన లేకుండా, ఓన్లీ మన గార్డెన్ చెత్త, అదే ఆకులు, అలములు, కొమ్మలు, రెమ్మలు కట్ చేసినవి, అది తెగులు లేని మాత్రమే వేసుకోవాలి, తెగులుని వేయకూడదు. అలాగే మన కిచెన్లో ఉన్న వేస్ట్ పళ్ళ తొక్కలు అవన్నీ కూడాను చక్కగా మంచి కంపోస్ట్ అండి. అది చక్క చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను అది మీకు నేను. అదండి ఇదండి ఈరోజు వీడియో ఏంటంటే చక్క కంపోస్ట్ తయారు చేసుకోవడం, మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మనం తయారు చేసుకోవడం, దాన్ని సాయిల్ మిక్సింగ్ నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఇప్పుడు మిక్సింగ్ చేస్తూ కూడా మీకు చూపిస్తాను. అలాగే ఒక చిన్న హార్వెస్ట్ కూడా ఈరోజు ఉంది, అది కూడా చేసిద్దాము. అయితే ఏంటంటే అంటే ఇప్పుడు ఇంతకీ అమ్మ ఇది డ్రమ్ము మీరు ఎలా తయారు చేసుకున్నారు అనేసి అడుగుతారేమో, దీని మీద ఒక వీడియో ఉందండి, అది ఇప్పుడు మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను నేను. అదే వీడియోని నేను మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ చూసి మీరు కూడా ఇలా డ్రమ్ ఒకటి కొనుక్కొని కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మనం తయారు చేసుకోవచ్చు. చేసుకుంటే అప్పుడు మనం హ్యాపీగా మనమే మన కంపోస్ట్ మనం ఈజీగా తయారు చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకు మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ డ్రమ్ము తయారు చేసుకునే మేకింగ్ కూడా మా దగ్గర ఉంది. నింపుకునే విధానం అయితే నేను చెప్పాను కదా, ఇప్పుడు దాన్ని ఏ విధంగా తీస్తే వాడుకునే విధానం కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే మాత్రం చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోలు నాకు ఉదయం ఆరు గంటలకు మీకు నేను వీడియోలు మీకు పెడుతూ ఉంటాను. ఏ రోజు గార్డెన్లో ఏమేమి చేస్తున్నాను, ఈళ్ళు ఎలా తీస్తున్నాను, కంపోస్ట్ ఏంటి, లిక్విడ్స్ ఏంటి, ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను. చక్కగా మీరు కూడా దాన్ని ఫాలో అవుతూ ఉంటే లో బడ్జెట్లో, అంటే ఎటువంటి మనకు ఖర్చు లేకుండా హ్యాపీగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు అనేది మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇదిగోండి మా కంపోస్ట్ బిన్ను చక్కగాను నేను పైనుంచి చెత్త వేస్తూ పక్క నుంచి ఇలా తీస్తూ ఉంటాం అనమాట. కింద మంచిగా డోర్ పెట్టుకున్నాము. ఈ డ్రమ్ తయారు చేసుకున్న తర్వాత మాత్రం మాకు చాలా మంచిగా ఉందండి. ఎంత మాకు చాలా ఎక్కువ మన గార్డెన్ చెత్త అంతా డైలీ రాలిందంతా వేస్ట్గా చిన్న చిన్నవి అయితే నిండిపోయి వేస్ట్ అయిపోతూ ఉండేది. ఇది పెట్టుకున్న తర్వాత మాత్రం మాకు అస్సలు వేస్ట్ అవ్వలేదు. మంచిగా ఎదిగే విధంగా హ్యాపీ హ్యాపీగా రెడీ చేసుకుంటున్నాము. ఇలా కిందకి ఎప్పటికప్పుడు తయారైంది కూడా ఇలాగ మన కిందన ఈ విధంగా డోర్ పెట్టుకోవడం వలన చక్కగా చూశారు కదా ఎంత చక్కగా ఒక లాకర్ లాగా అనమాట మనకిది. పైనుంచి చక్కగా వేస్తూ కింద రెడీ అయిపోయింది అంతా కూడా ఈ విధంగా తీసేస్తూ ఉంటాము. సాయిల్ మిక్సింగ్ చేసినప్పుడు తర్వాత మొక్కలకి వారానికి నెలకి పదిహేను రోజులకి ఒకసారి ఇవ్వడానికి ఈ విధంగా తీస్తుంటాం అనమాట. ఒకసారి రెడీ అయిందంటే అలా ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా వస్తూనే ఉంటుంది. మనం పైన చెత్త వేస్తూనే ఉంటాము. చాలా చాలా సేఫ్టీగా ఉందండి ఈ పద్ధతి మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక డ్రమ్మును మాత్రం తయారు చేసుకోండి. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను కదా, తయారు చేసుకోండి. చాలా చాలా ఈజీ అండి. అయితే ఇంతకీ కంపోస్ట్ ఎలా ఉంది, ఎలా తయారవుతుంది, ఎలా ఉందంటే చూడండి ఒక్కసారి. అసలు ఇది పశువుల గత్తం తెచ్చుకుంటాం కదండి, అలా అయిపోయిందనమాట. ఆ ఎండాకులు మనం వేసిన చెత్త అదంతా కూడా ఈ విధంగా మంచిగా తయారైపోయి నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే అసలు గత్తం మనమే మన ఇంట్లోనే తయారు చేసుకుంటున్నామని ఎంత ఆనందం కదండి. మన విత్తనాలు మనం తయారు చేస్తాం, కంపోస్ట్ తయారు చేస్తాము, పంటలు పండిస్తాము. ఒక చిన్న మేడ మీద ఇన్ని రకాలు చేయడం ఎంత హ్యాపీగా ఉంటుందంటే, ఈ విధంగా soil mix చేసినప్పుడు కంపల్సరిగా ఇది మా గార్డెన్ది కిచెన్ కంపోస్ట్ కంపల్సరీగా వేస్తానండి. ఎందుకంటే చాలా చాలా బలమైంది, ఎటువంటి కల్తీ లేనిది, ఎటువంటి ఇబ్బందులు లేనిది, ఎటువంటి ఇందులో బ్యాక్టీరియాస్ కూడా ఉండి బయట నుంచి మనం గత్తం చేసినప్పుడు కూడా కొన్ని నెమటోడిస్ అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అది ఆటోమేటిక్గా జరిగితే మనకు తెలియదు. అయితే ఇలా చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది. నాకు నాకు ఈ కంపోస్ట్ మాత్రం మాది మేమే వాడుకోవడం అంటే బయట నుంచి తెప్పించక్కర్ లేకుండా సరిపోతుంది అనమాట. అది మేము వాడుకోవడం అంటే ప్రతి ఒక్కరు ఎవరి దాలే వాడుకుంటారులేండి, అది కాదు విషయం. నేను ఏంటంటే బయట నుంచి కొనక్కర్ లేకుండా నాకు సరిపోతుంది అంటున్నాను అనమాట. ఈ టబ్బులన్నీ చూశారు కదా, పసుపు చక్క మన పసుపు పంపాము. ఆ పసుపు పంపిన టబ్బులన్నీ కూడా ఇప్పుడు ఫిల్ చేసి ఇప్పుడు సమ్మర్కి కావాల్సిన కూరగాయలు మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఈ టబ్స్లోనైతే వాడుతున్నాను. మళ్ళీ మనం పసుపు పెట్టుకోవడానికి అప్పుడు నెక్స్ట్ టబ్బులు ఖాళీ అవుతాయి కదా, నాలుగో నెలలో ఐదో నెలలో అప్పుడు పెడతాను అనమాట. ఎందుకంటే soil mix మా గార్డెన్ సీక్రెట్ అయితే మాత్రం మా సాయిల్ మిక్సే అంటాను నేను. మంచిగా పసుపు మట్టి అండి, ఇది పసుపు తీసేసిన మట్టి మంచిగా రెండు రోజులు ఎండబెట్టేసాము. పైన మళ్ళీ ఇసుక కొంచెం వేసాము, ఎందుకంటే గత్తాల వేసేటప్పుడు కొంచెం మళ్ళీ జిగురు వస్తుంది, అందుకని చక్కగా ఇసుక వేసామన్నమాట. ఇదైతే వేప పిండి అండి, బస్తా కొనేసుకుంటాం మేము ఎప్పుడు కూడా, బస్తా కొనుక్కొని మాట మాటికి మార్కెట్కి వెళ్ళడం అవ్వదు కాబట్టి ఈ విధంగా వేపపిండి. ఇది దగ్గర పది టబ్బులు మట్టి అండి. పది టబ్బుల మట్టికి ఒక టబ్బు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసాము, ఇంకెటువంటి ఎరువులు వేయలేదు. ఒక టబ్బు కిచెన్ వేస్ట్ కంపోస్టు, ఒక ఆ పది టబ్బులకి ఒక టబ్బు ఇసుక ఒకటి వేసి చక్కగా ఇలా వేపపిండి వేసి ఇది మాత్రమే అనమాట. ఇంకెటువంటి ఏమి కానీ అసలు మేము ఎప్పుడు వచ్చి వాడలేదండి, బోన్ మీల్స్ అవి వేస్తుంటాం ఏం వాడలేదు. కాకపోతే ట్రైకోడర్మా మాత్రం వాడుతుంటామండి, ఎందుకంటే ఈ మధ్య నెమటోడిస్ వచ్చిన తర్వాత నాకు ట్రైకోడర్మా అయితే రిజల్ట్ కనిపించింది. ఇది మాత్రం కంపల్సరీగా కొంచెం సూడోమోనాసు ట్రైకోడెర్మా మాత్రం వేస్తున్నాను అనమాట. ఎందుకంటే గోమూత్రం కూడా కొంచెం జల్లుతాను దీని మీద, కొంచెం గోమూత్రం జల్లేసి ఈ ట్రైకోడెర్మా కొంచెం వేసి మొత్తం మిక్సింగ్ చేసేయడమే అనమాట. మిక్సింగ్ చేయడం ఇదంతా కూడా వీడియో తీయాలంటే పని అయిపోతుంది కదండి, అందుకనేసి అయితే మా కలపడానికి అయితే మనిషి వస్తాడండి. చక్కగా మాకైతే వీధిలో ఒక అతను ఉన్నాడు, వచ్చి మంచిగా soil mix చేసి టబ్బులకి ఎత్తేసి వెళ్ళిపోతాడనమాట. ఓ పూట పని ఉంటుంది, రాబాబు అంటే వస్తాడనమాట. అలాగా మంచిగా soil mix ఇదిగోండి మంచిగా రెడీ అయిపోయింది. బాగా చాలా బాగా కలుపుతాడండి అతను మాత్రం. ఇదిగోండి మంచిగా రెడీ అయిపోయింది. ఆ కలిపినప్పుడు అవి తీద్దామంటే వాళ్ళ కింద టీ పెట్టడానికి వెళ్ళిపోయాను నేను, అవలేదు. కంపోస్ట్ అంత ఇవన్నీ మొత్తం మళ్ళీ బ్రౌన్స్ అన్నీ కింద వేసి అదే ఆ చెత్త అంతా వేసి కిందన చక్కగా నింపేసాము. నింపేసిన తర్వాత ఇంకా టైం అయిపోయింది ఇంక మా కిందకి దిగడానికి. కానీ హార్వెస్ట్ ఉంటే పట్టుకొని దిగాలి కదా, ఈరోజు కూడా మీకు ఏదైనా హార్వెస్ట్ చూపించాలి, మేము వండుకోవాలి కదా. ఇదైతే మాత్రం మంచిగా చెప్పండి పేరు మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది, నేతి బీర, గ్రీన్ నేతి బీర. నేతి బీరలు కూడా రెండు రకాలు ఉన్నాయండి మా దగ్గర. మొన్న ఒకటి మా వారు కట్ చేశారు కదా, ఆనపకాయ ఆనపకాయ కలర్లోనే ఉంది నేతి బీర, అది వైట్ నేతి నేతి బీర, ఇది గ్రీన్ కలర్లో నేతి బీర అనమాట. అది పైన చాలా పెద్దగా పెరిగిపోయింది కానీ లేతగానే ఉందండి, ముదరలేదు. ఈ రెండు కాయలు అయితే ఈ రోజుకి హ్యాపీగా మనం మంచి కర్రీ చేసుకోవచ్చు. రెండు కాయలు సరిపోతాయి అనుకుంటే అందులో మంచి శనగపప్పు వేసి కూర చేస్తే చాలా బాగుంటుందండి. బీరకాయ శనగపప్పు కూర ఒకసారి మీరు ట్రై చేయండి. పప్పు రాత్రి నానబెట్టి మార్నింగ్ ఉడికించి కూరలో వేసి వండుకుంటే అమ్మ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే చక్కగా చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ హార్వెస్ట్ చిక్కుళ్ళు అయితే రెడీ రెడీగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ పింద కూడా రెడీగా ఉంది. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. మా soil mix కూడా చూశారు కదా, కంపోస్ట్ బిన్ కూడా చూశారు కదా. ఈరోజు హార్వెస్ట్ చేసేసి మంచిగా హ్యాపీగా కర్రీ చేసుకోవడమే అనమాట. ఈ ఈ గ్రీన్ నేతి బీర కూడా మాకు సంవత్సరం మొత్తం వస్తూనే ఉంటాయండి. ఒక సీజన్లో అయితే చాలా ఎక్కువ వస్తాయి, మిగతా టైంలో తక్కువ వస్తాయి అన్నమాట. ఇది కూడా చక్కగా అన్ని కాలాల్లో కూడా పండించుకునే పంట, ఎక్కువ పోషకాలు ఉండే పంట. అన్ని తీగ జాతులలాగా దీన్ని కూడా తప్ప దీనికి ప్రత్యేకంగా అంటూ ఏం చేయక్కర్లేదు. చాలా చక్కగా ఈ విధంగా మనం పెంచుకోవచ్చు అన్ని రకాల తీగ జాతులు. మెయిన్ అన్ని కూరగాయల కంటే తీగ జాతుల్లో కూరగాయలు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఎందుకంటే నీటి శాతం ఉంటుందండి ఈ కూరల్లో. బీర, ఆనబ, ఇలాగ దోస, నేతి బీర, పొట్ల ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయన్నమాట. అందుకు ఎక్కువ తీగ జాతులకైతే ప్రిఫరెన్స్ ఇస్తామండి. ఎక్కువ తీగ జాతులు మాత్రం పెంచుకుంటాం మేము, ఎందుకంటే పందిర్లు అందంగా ఉంటుంది, మనకు మంచి మంచిగా కూరగాయలు వస్తాయి, చాలా సరదా వేస్తూ ఉంటుంది అనమాట. కాకపోతే ఎక్కువగా తెగుళ్ళు వచ్చి చిక్కుడుకి ఎక్కువ వస్తుంది తెగుళ్ళు. ఈ సీజన్లో మంచు ఎక్కువ పడుతుంది కాబట్టి దానికి మరి ఏవోటి స్ప్రేలు చేస్తూ అవి చేస్తూ మరి వెళ్ళాల్సిందే తప్పదు, మరి ఇంకా అన్నీ అనుకుంటే అవ్వదు కదా. కాబట్టి ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ నేతి బీర, ఈరోజు video soil mixing, compost bin తయారు చేసుకోవడం అదే కదండి. ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి, ఆ కిచెన్ కంపోస్ట్ డ్రమ్ తయారు చేసుకుందామని అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. మా వారైతే హార్వెస్ట్ చేసినప్పుడు ఎంత మురిసిపోతారంటే నేనే అనుకుంటే నాకన్నానండి, నాకైతే మరీ ఆనందం. అసలు ఏంటి మన మేడ మీద ఇలా కూరగాయలు కోసుకోవడం ఏంటబ్బా అని రోజు నాకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఆనందంగా అనిపిస్తుంది. భలే ఉంది కదండి చక్కగా గ్రీన్.
పెరిగింది, భలే బాగుంది. అవి తక్కువ కూడా రోటి పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం చాలా చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది నాకు. మీకు కూడా హ్యాపీగా అనిపించిద్దని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.